అందరికీ నమస్కారం. నేను మీ Vishva Tej. ఈరోజు Nagababu గారి గురించి మాడుకున్నాము. Nagababu 2 రోజుల తర్వాత వచ్చినాడు. ఆయన శాల్వా ఒకటి వేసుకొని రూమ్లో కూర్చొని ఆడపిల్లల గురించి అట్లా మాట్లాడకూడదు, ఆడపిల్లలకి హక్కు లేదా, వాళ్ళు ఏ బట్టలన్నా వేసుకోవచ్చు, గురించి మాట్లాడకూడదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు బట్టలు వేసుకోవచ్చు, మీరెవరు చెప్పేకి, ఆడోళ్ళు మగోళ్ళు ఇద్దరు సమానమే అని చెప్పుకొని వచ్చినాడు. బాగా వస్తారు ఇట్లా నాయాళ్ళు చెడగొట్టేకి సమాజాన్ని. బాగుపడిచే ఒకడు రాడు, చెప్పేకి దమ్ముండల్లా. ఏమి వాళ్ళ ఇళ్ళల్లో లాగా అందరూ డబ్బులు ఉండేవాళ్ళు, వాళ్ళ ఇళ్ళల్లో ఉండేవాళ్ళలాగా అందరూ సెక్యూరిటీ పెట్టుకుని తిరిగేక అవుతుందా? ఆడోళ్ళు, అమ్మాయిలు, హీరోయిన్స్ వాళ్ళైతే రోడ్ల మీద వదిలేసినారు వాళ్ళ ఇంట్లో వాళ్ళని. అందరికీ తెలుసు కదా అది ఏమేమి జరుగుతుండే వాళ్ళ ఇళ్ళల్లో. అట్లా అని చెప్పి ఆ సమాజానికి వదిలేసామని చెప్తున్నాడు Nagababu. అసలు బుద్ధి ఉండాలి ఆయనకి, అంత పెద్దోడైనాడు అసలు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడు అంతా. వచ్చినాడు పెద్ద మనిషిలాగా వచ్చినాడు, ఒక శాలువా ఒకటి వేసుకొని రూమ్లో నీతులు చెప్పేకి. అందరూ ఏమి కోరుకుంటా అంటారు సమాజము, భారతదేశము సంస్కృతి ఇవి ఎత్తిపెట్టాల కానీ ఏ బట్టలన్నా వేసుకోవచ్చు, స్వాతంత్రం ఉండదు. స్వాతంత్రం ఉండేది దేనికి? ఏ బట్టలు అంటే ఆ బట్టలు వేసుకునే కాదు స్వాతంత్రం ఉండేది. లేడీస్కి ఉండే హక్కుల్ని వాళ్ళు మిస్యూజ్ చేసుకుంటూ ఉంటారు కొంతమంది, అందరూ కాదు కొంతమంది. ఆ అనసూయ ఒకటి వస్తుంది, బరిదెగిచ్చింది అది ఆ అమ్మ అనసూయ. పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉండారు కానీ స్విమ్మింగ్ పూల్ డ్రెస్సులు వేసుకుని పిల్లల ముందరంతా స్విమ్ చేసేది. అసలు సిగ్గులేదు ఆ అమ్మకి. ఆ అమ్మకి సపోర్ట్ చేస్తా వచ్చినాడు ఈయన Nagababu. ఈయనకుండాల సిగ్గు ఫస్ట్. పవన్ కళ్యాణ్ పరువు తీస్తున్నాడు వచ్చి. గమ్మునుంటే మర్యాద ఉండిండు, అసలు బుద్ధి ఉండాల.